Welcome to T six T V news in Telangana A P. రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
సమర్ధుడైన అభ్యర్థుడికి ఓటు వేయండి. హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ సభ్యుల సమావేశం దుగ్గంపూడి వెంకటరెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సెక్రటరీ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా మానవ హక్కుల భంగం కలిగిన ప్రజా సమస్య ఏదైనా ఎత్తి చూపించడానికి సమస్య పరిష్కారం కోసం హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ పనిచేస్తుందని అన్నారు. జరుగబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో గ్రామాలకి పనిచేసే వ్యక్తిని సమర్థుణ్ణి ఎన్నుకోవాలని, గత ఆరు సంవత్సరాలుగా సారపాక గ్రామానికి ఎన్నికలు లేకపోవడం గ్రామం అభివృద్ధి జరగటంలో వెనుకబడి ఉన్నాదని అన్నారు. బూర్గంపాడు మండల వ్యాప్తంగా పద్దెనిమిది గ్రామపంచాయతీలలో జరుగుతున్న సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో ప్రజలు ప్రలోభాలకు లొంగకుండా తమ ఆయుధమైనటువంటి ఓటు ఆయుధాన్ని సరియైన సమర్థుడైన వ్యక్తికి ఓటు వేసి మంచి నాయకుణ్ణి ఎన్నుకోవాలని సూచించారు. పోటీ చేసే నాయకులందరూ కూడా మాటపై నిలబడాలని, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని, కలబొల్లి మాటలు, కలబొల్లి హామీలు ఇవ్వవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు డోంకన చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు దామెర ఆదినారాయణ, జిల్లా సహాయ కార్యదర్శి ఉర్లగొండ వీరన్న, జిల్లా లీగల్ అడ్వైసర్ రంగు రామచంద్రరావు, సెగ్మెంట్ ప్రెసిడెంట్ కారం హనుమంత్, దుర్గప్రసాద్, వెంకట నర్సమ్మ తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో హ్యూమన్ రైట్స్ పబ్లిక్ సర్వీసు అనే సంస్థను మనం నెలకొల్పుకుంటున్నాము. ఆ సంస్థలో అందరూ పనిచేస్తూ ప్రజలకు జరగవలసిన న్యాయం చే చేయటానికి ఉపయోగపడుతుందని చెప్తాను.
నా పేరు ఉర్లగొండ వీరన్న. నేను సారపాక పట్టణంలో దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఐటీసీ కర్మాగారంలో పనిచేస్తున్నాను. త్వరలో జరగబోయే పంచాయతీ ఎలక్షన్లో మేజర్ పంచాయతీ సారపాకలో ప్రజలకు అనుక్షణం అందుబాటులో ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలని, ప్రజా సమస్యలను పరిష్కరించే వ్యక్తిని అనుగుణంగా ఎవరైతే పనిచేస్తారో అలాంటి వ్యక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, డబ్బులకు అనేకమైన ఒత్తిళ్లకు నొగ్గకుండా మరియు అనుక్షణం ప్రజా సమస్యలను పరిష్కరించుకునే విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఓట్లు వేయాలని నేను కోరుకుంటున్నాను. మరొకటి ఏమిటంటే, ప్రజా సమస్యలు పరిష్కరించుకునే వ్యక్తి ఎవరైతే ఉంటారో, ఉదాహరణకు గతంలో ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖానాపురం హవేల్లో బుగ్గవీటి సరళ గారు ఉండేది. ఆవిడ మొత్తం తిరిగి వచ్చి ఆవిడకు ఒక ఫోన్ నెంబర్ ఉండేది. ఫోన్ నెంబరు ఆ పంచాయతీ పరిధిలో ప్రతి గల్లీలో ప్రతి చోట ఫోన్ నెంబర్ ఉండేది. ఏ సమస్య ఎక్కడ వచ్చినా మా పలాని వీధిలో మాకు లైట్ వెలగట్లేదు అనే ఒక సమస్య ఫోన్ చేసి సర్పంచ్కి చెప్పాలి. తెల్లారి సర్పంచి రాగానే ఏవైతే తనకు ఫోన్ కాల్స్ వచ్చినాయో ఆ కాల్స్ని ముందు పెట్టుకొని అందరినీ సిబ్బందిని పిలిచేసి పలానా చోట లైట్ వెలగట్లేదు, పలానా చోట డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, పలానా చోట వాటర్ ప్రాబ్లం ఉన్నది, ఈ విధంగా అవన్నీ కూడా అనుక్షణము ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఎవరైతే వ్యక్తి పనిచేస్తారో అలాంటి వ్యక్తులకు ఓట్లు వేయాలనేదే నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో Women Rights Protection Service public service సమావేశం దుగ్గంపూడి వెంకటరెడ్డి అధ్యక్షతన నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రధానమైనటువంటి ఎజెండా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం అవుతున్న తరుణంలో ఈ సమావేశం సందర్భంగా ప్రజా ఓటర్లకు ఒక విషయం చెప్పదలుచుకున్నాము. ఈ స్థానిక సంస్థలు అంటేనే స్థానిక సమస్యలను నిరంతరాయంగా ప్రజలను అంటిపెట్టుకొని పనిచేసే వారిని ఎన్నుకోండి, ఆ రకంగా మీరు పని చేసుకోండి అని చెప్పేసి పిలుపునిచ్చింది. ఈ ఎన్నిక జరుగుతున్నాయి కాబట్టి ప్రజలారా, ఈ మండలంలో కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును మొదట ఉపయోగించుకోండి, వినియోగించండి. శక్తి సామర్థ్యాలకు పని లేకుండా వారి యొక్క ప్రజాసేవే ధ్యేయంగా నీతి నిజాయితీకి పట్టం కట్టండి. ఆ రకమైనటువంటి అభ్యర్థులను ఎంచుకోండి, గెలిపించండి అని చెప్పేసి మా సంస్థ తరపున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.